హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్కు కేంద్రంలో సానుకూల పవనాలు కనిపిస్తున్నాయి. అదేంటి, కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి సానుకూల పవనాలు, కాంగ్రెస్ పార్టీకి సానుకూల పవనాలు, లేకపోతే రెండు ప్రాంతీయ పార్టీలకు సానుకూల పవనాలు ఉండాలి, కానీ ఆంధ్రప్రదేశ్కు సానుకూల పవనాలు ఏంటి అని అనుకుంటున్నారేమో. ఆంధ్రప్రదేశ్కు సానుకూల పవనాలు ఏంటి అంటే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రావచ్చు లాంటి ఒక చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా. సో భారతీయ జనతా పార్టీ 400 సీట్లు సాధిస్తామని చెప్తోంది కూటమిగా. 370కి పైగా భారతీయ జనతా పార్టీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ పరిస్థితి చూస్తే భారతీయ జనతా పార్టీకి సాధారణ మెజారిటీ రాకపోవచ్చు అంటూ నేషనల్ వైజ్గా చాలా పెద్ద చర్చ జరుగుతోంది. సో భారతీయ జనతా పార్టీ 220 దగ్గర 230 దగ్గర ఆగిపోతుంది లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. సో భారతీయ జనతా పార్టీకి 2014లోను 2019లోను అత్యధిక పార్లమెంటు స్థానాలు బీహార్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ లాంటి రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల నుంచి ఎక్కువ స్థానాలు వచ్చాయి. బట్ ఈసారి అటువంటి రాష్ట్రాలలో రెండుసార్లు కంప్లీట్గా మెజారిటీ స్థానాలను, ఆల్మోస్ట్ 100% స్థానాలను భారతీయ జనతా పార్టీ సాధించింది. నేను చెప్పడం మర్చిపోయి ఉత్తరప్రదేశ్లో కూడా గణనీయంగా రెండుసార్లు సీట్లు సాధించారు. ఈ మొత్తం రాష్ట్రాల్లో కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ సీట్లు గణనీయంగా తగ్గిపోతాయి ఇలాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. తగ్గడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. రామ జన్మభూమి, రాముడి గుడి నిర్మాణం అంశాలను భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో ప్రధాన ఎజెండాగా చేయాలని భావించిన వాతావరణం కనపడినప్పటికీ అది ఎన్నికల నాటికి తేలిపోయింది. రాముడి గుడి నిర్మాణం అనేది అసలు ఎజెండాగానే కాకుండా పోయింది. సో ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఎదురీదుతోంది లాంటి ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, ఇండియా కూటమికి కొన్ని సెక్షన్లు ప్రధానంగా సిఏఏ తదితర అంశాల నేపథ్యంలో ఈసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు అవుతాయంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోబోతోంది, రాజ్యాంగాన్ని మార్చేస్తుంది లాంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే దేశంలో మైనార్టీలకు రక్షణ ఉండదు అంటూ చాలా పెద్ద ఎత్తున ఇండియా కూటమికి సంబంధించిన నేతలు మాట్లాడుతూ వస్తున్న నేపథ్యంలో సో ఓబీసీలు ప్రధానంగా మైనార్టీలు, క్రిస్టియన్లు అంతా కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కనపడుతుంది. సో ఇటువంటి ఇంప్రెషన్ కనుక ఓట్లలో రిఫ్లెక్ట్ అయితే భారతీయ జనతా పార్టీ సీట్లు గణనీయంగా తగ్గడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. సో భారతీయ జనతా పార్టీ సీట్లు తగ్గాయంటే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడానికి సంబంధించిన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో కేంద్రంలో సంకీర్ణం ఏర్పడితే ఆబ్వియస్లీ ఇప్పటికే ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ క్రియాశీల పాత్ర పోషించే అవకాశం ఉంటుంది. ఎన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ సాధించినప్పటికీ మెజార్టీ సీట్లు తెలుగుదేశం పార్టీ సాధిస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అనేక అంశాలపైన కేంద్రం నుంచి రావాల్సినవన్నీ తెచ్చుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్నప్పుడు సో కేంద్రంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ మద్దతుతో, తెలుగుదేశం పార్టీ మద్దతు కీలకమైన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కనుక ఉంటే ఖచ్చితంగా అప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రయోజనాలు నెరవేరడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా రోజులుగా మాట్లాడుకుంటున్న దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొత్త రాష్ట్రం, విభజిత రాష్ట్రం, ఒక ట్యాక్స్ కన్సెషన్ కావాలి చాలా కంపెనీలకు, ఇండస్ట్రీస్ రావాలంటే అని చెప్పి మాట్లాడుకుంటున్నాం. పోలవరం గురించి మాట్లాడుకుంటున్నాం, స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుకుంటున్నాం, సో ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం మాట్లాడుకుంటున్నాం. ఇంకా రకరకాల ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు చాలా అమలు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సో వాటన్నిటిని కూడా సాధించుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఖచ్చితంగా అటకెక్కడానికి సంబంధించిన అవకాశం కూడా కనపడుతుంది. సో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ తక్కువగా వస్తే కేంద్రంలో ఆ కూటమిలో భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ పార్లమెంట్ స్థానాలను సాధించగలిగితే న్యాచురల్గానే ఆంధ్రప్రదేశ్కి మేలు చేకూరే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి ఒక సానుకూల పవనంగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం ఒకవేళ తెలుగుదేశం పార్టీ కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గడిచిన ఎన్నికల్లో సాధించినట్లుగా మెజారిటీ పార్లమెంట్ స్థానాలను సాధించినప్పటికీ ఇప్పటికే ఎన్డీఏలో లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎన్డీఏకి సంపూర్ణ మెజారిటీ రాని పక్షంలో, భారతీయ జనతా పార్టీకి సంపూర్ణ మెజారిటీ రాని పక్షంలో అప్పుడు ఇండియా కూటమిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, ఇండియా కూటమిలో లేదు, ఎన్డీఏ కూటమిలో లేదు. ఆబ్వియస్లీ ఇండియా కూటమిలో ఎన్డీఏ కూటమిలో లేని ఒక తటస్థ రాజకీయ పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతును భారతీయ జనతా పార్టీ కోరే అవకాశం ఉంటుంది. బయట నుంచైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. సో అదే పరిస్థితి కనుక ఉత్పన్నమైతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు నెరవేరడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. గతంలో చాలా సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చెప్తూ వస్తున్నారు, కేంద్రంలో మన మద్దతు అవసరమయ్యే ప్రభుత్వం వచ్చినప్పుడు మాత్రమే మన రాష్ట్ర ప్రయోజనాలు, ప్రధానంగా ప్రత్యేక హోదా కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, మనం నెరవేర్చుకోగలము అని చెప్తున్నారు. సో అదే పరిస్థితి ఉత్పన్నమైతే సో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి కాకుండా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఎంపీ స్థానాలు వస్తే ఆబ్వియస్లీ కేంద్రంలో కనుక సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కేంద్రంలో అవసరమవుతారు. ఆంధ్రప్రదేశ్ ఎంపీల అవసరం ఉంటుంది కాబట్టి కేంద్రంలో అధికారంలోకి రావాలనుకుంటున్న, కేంద్రంలో అధికారాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాన్ని ప్రధానంగా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రెండు కోణాల్లో చూస్తే కేంద్రంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎంపీల అవసరం ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో ఆ కోణంలో చూస్తే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు కనుక చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రయోజనాలు ఎజెండాగా, రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే తెలుగుదేశం ఎన్డీఏలో ఉందనుకోండి, తెలుగుదేశం ఎన్డీఏలో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కొట్లాడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది సంకీర్ణం ఉంటే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏలో లేనప్పటికీ కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో ఈ రెండిట్లో రెండు పార్టీలకు కూడా రాష్ట్ర ప్రయోజనాలు నిజంగానే ముఖ్యం అనుకుంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమే మేము పనిచేస్తున్నాం రెండు రాజకీయ పార్టీలు కూడా చెప్తూ ఉన్న నేపథ్యంలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రావడం అనేది ఆంధ్రప్రదేశ్కు ఒక సానుకూల పవనంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కు మంచి జరగడానికి సంబంధించిన అవకాశంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో రాజకీయ సుస్థిరత, సుస్థిర ప్రభుత్వం ఇవన్నీ ఓకే, బట్ సంకీర్ణ ప్రభుత్వం అనేది రాష్ట్రాల ప్రయోజనాలు, ప్రాంతీయ పార్టీల ప్రయోజనాలు ఖచ్చితంగా నెరవేర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు కేంద్రంలో సంకీర్ణం రావడం అనేది ఆంధ్రప్రదేశ్కు ఒక సానుకూల పవనంగా చూడాల్సిన అవసరం కనపడుతోంది.